పదకొండు ఏళ్లలో దేశం అనేక రంగాల్లో అసాధారణ పురోగతి సాధించిందని, పేద అణగారిన వర్గాలకు పెద్దపీట వేసేలా ప్రధాని మోదీ చర్యలు తీసుకుంటున్నారని రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ అన్నారు. మోదీ తొలిసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో విధానపరమైన సంక్షోభంతో అధమ స్థానంలో కొనసాగిందన్నారు. అలాంటి స్థితిలో బాధ్యతలు చేపట్టిన మోదీ స్థిరమైన పాలనతో దేశాన్ని గాడిలో పెట్టారని వివరించారు. గత పదకొండేళ్లలో రైతులు, మహిళలు, దళితులు, గిరిజనులు, అణగారిన వర్గాల కోసం అనేక విధానాలు అమలు చేసినందునే దేశ అభివృద్ధి సమగ్రంగా కొనసాగుతోందన్నారు.
ఈ ప్రయాణంలో దేశ ఆర్థిక వ్యవస్థే కాదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మనం నాలుగో స్థానానికి ఎగబాకటం, దానికి తోడు సుమారు దిగుమతులను గణనీయంగా తగ్గించుకుని ఎగుమతులను దాదాపుగా ముప్పై రెట్లు థర్టీ టైమ్స్ పెంచేటట్టు ప్రయత్నం చేయడం జరిగింది. ఈ యొక్క వరవడిలో దేశానికి సంబంధించినటువంటి మూడు విషయాలు, ఒకటి అంతరంగిక అభివృద్ధి, రెండు ప్రపంచంలో భారతదేశానికి ఉన్నటువంటి స్థానము, మూడు ఈనాడు ప్రపంచం ఎదుర్కొంటున్నటువంటి తీవ్రవాదము, అశాంతి. ఈ మూడు విషయాల మీద నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పూర్తి స్థాయి తన యొక్క సామర్థ్యాన్ని చూపించడం మనందరం కూడా తెలుసుకున్న విషయమే. ఈరోజు విభజనకు ముందు, భారతదేశ విభజన తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ ప్రవేశపెట్టడం, ఆ ప్రవేశపెట్టేటువంటి సందర్భంలో కాశ్మీర్లో ఉగ్రవాదులందరూ కూడా చెలరేగేటటువంటి ప్రయత్నం, అది దాదాపుగా దక్షిణ భారతదేశం దాకా కూడా తీవ్రవాద కార్యకలాపాలన్నీ కూడా మన దగ్గర రావడం జరిగింది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లోని మనం గోకుల్ చాట్లో మందు పేలేటటువంటి పరిస్థితి నుంచి ఆఖరికి తాడే ఏలూరు సమీపంలో ఉన్నటువంటి తాడేపల్లిగూడెంలో కూడా బాంబులు పేలినటువంటి విషయం కూడా మనం గతంలో చూడటం జరిగింది. ఈ తీవ్రవాదాన్ని అదిమి పట్టేటటువంటి ప్రయత్నంలో రెండు రకాల ప్రయత్నాల్లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అత్యద్భుతమైనటువంటి ప్రతిభను ప్రదర్శించడం జరిగింది. ఈ పదకొండు సంవత్సరాల సుదీర్ఘ ఈ ప్రయాణంలో దేశ ఆర్థిక వ్యవస్థే కాదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మనం నాలుగో స్థానానికి ఎగబాకటం, దానికి తోడు సుమారు దిగుమతులను గణనీయంగా తగ్గించుకుని ఎగుమతులను దాదాపుగా ముప్పై రెట్లు థర్టీ టైమ్స్ పెంచేటట్టు ప్రయత్నం చేయడం జరిగింది. ఈ యొక్క వరవడిలో దేశానికి సంబంధించినటువంటి